ఒకప్పుడు దేవుని స్పృహలో ఉంటివి, దేవుని దైవిక స్పృహలో ఉంటివి. ఆ స్పృహ వలన సైతానికి తలనొప్పి లేసింది, దయ్యం కనుక తలనొప్పి లేసింది. నీ కుటుంబం అన్నా, నీ పిల్లలన్నా, నీ ఫ్యామిలీ అన్నా వానికి భయం, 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 భయం. ఏమనంటే ప్రార్థన, ఏమనంటే దేవుడు. దేవుడు లేనిది అన్ని పనులు చేస్తారు, కానీ ప్రతి దేవుని ముందు పెట్టి చేస్తారు, దేవుని కలుపుకొని చేస్తారు, దేవుని మీద ఆధారపడతారు, దేవునికి నచ్చంది చేయరు, దేవునికి ఇష్టం లేని చేయరు, దేవునికి బాధ కలిగించేది చేయరు. అంత ఖచ్చితంగా కండిషన్గా ఉంటారు, సమర్పణలో ఉంటారు, త్యాగంలో ఉంటారు. కాబట్టి వాడు ఇక భయపడుతున్నాడు ఆ కుటుంబాలకు, ఆ గ్రామానికి, ఆ సంఘానికి. ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు దొరుకు ఏదో చిన్న సమస్య వస్తుంది, ఏదో చిన్న కుటుంబ సమస్య వస్తుంది, ఏదో అనారోగ్య సమస్య వస్తుంది, ఏదో మెంటల్ సమస్య, భార్య అర్థం చేసుకోలేదో, భర్త అర్థం చేసుకోలేదో, పిల్లలు అర్థం చేసుకోలేదో. ఇప్పుడు ఎవరన్నా మనల్ని అర్థం చేసుకోకపోతే మనసు కఠినమైపోతుంది. ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నిన్ను అర్థం చేసుకొని హక్కున చేర్చుకొని దారి చూపించి నీ వెంట ఉండి నిన్ను నడిపించి నిన్ను బలపరిచి ఆవలి తీరానికి నడిపించగలిగే దేవుడు ఎప్పుడు నీతోనే ఉన్నాడు. నీతో ఉన్న దేవుని నువ్వు మర్చిపోతే ఎలా?